అందరికీ నమస్కారం. ఓం సాయిరామ్. బాబాగారి ఆశీస్సులు అందరిపైన ఉండాలని, అందరూ కూడా బాబాగారి దయ వల్ల ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు Sai baba pilupu ద్వారా ఏం చెప్పబోతున్నారంటే, బిడ్డ, ఎంతో కాలంగా కష్టాలు తీరలేదని, కష్టాలను తీర్చలేదని నీ సాయి మీదనే అలిగావట, కోపంగా ఉన్నావట. అందుకే ఈరోజు నీ సాయి నీకు ఒక బంపర్ ఆఫర్ని ఇస్తున్నారట, లక్కీ ఛాన్స్ ఇవ్వబోతున్నాడట, జాక్ పాట్ కొట్టబోతున్నావు బిడ్డ. ఏంటంటే నీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరగబోతుంది. అలాగే నీకు నువ్వు ఊహించని విధానంగా, కలలో కూడా నువ్వు అనుకోని విధానంగా 5 శుభవార్తలు నీ చెవిన వేయబోతున్నాడు ఈరోజు నీ సాయి. ఈ శ్రావణ మాసంలో నీ కోసం, నా బిడ్డ కోసం ఏ సాయి ఏది కోరి తీసుకొస్తున్నా ఈ కానుకను అందుకో తల్లి, ఎట్టి పరిస్థితుల్లో కూడా వదులుకోకు. తిరిగి నీ సాయి నీ కోసం ఇస్తున్న ఈ శ్రావణ మాసపు కానుక తల్లి. ఈ కానుకతో నీ జీవితం బంగారమయమైపోతుంది, నీ జీవితం సుడు తిరగబోతుంది, నీ జీవితం ఆనందం అయిపోతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకు, జాగ్రత్త అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో వచ్చారండి. ఇంతకీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎందుకు పెరుగుతుంది, ఆ శుభవార్తలు ఏంటి, ఇంత హ్యాపీ శుభవార్తలే బాబా గారు మనకు చెవిన వేయబోతున్నాడు. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూడండి. అసలు విషయం ఏంటో అర్థమవుతుంది. బాబా గారు ఇస్తున్న ఈ శ్రావణ మాసపు కానుక ఏంటో అర్థమవుతుంది. ఇంతమంది సాయి భక్తులు ఉండగా మీ కంట పడింది, మీ చెవున పడింది అంటే అర్థం ఏంటి? బాబాగారు మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని ఎంపిక చేసుకున్నారు, మిమ్మల్ని ఎన్నుకున్నాడు. కాబట్టి అవకాశాన్ని అస్సలు వదులుకోకండి. బాబా గారి కోసం అయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. అలాగే మన ఛానల్ కొత్త ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందివ్వండి. ఇక మీ ప్రేమని, అభిమానాన్ని, బాబాగారు భక్తిని, మన ఛానల్ మీద సపోర్ట్ని ఎలా అందించారు, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేశారు. ఇక నుండి ఇప్పుడు చేసి మీరు లైక్ చేయగానే హైప్ యాక్షన్ కనబడుతుంది, పక్క స్టార్ సింబల్ ఉంటుంది. హైప్ మీద క్లిక్ చేస్తే దాన్ని పాయింట్స్ అన్నీ కూడా మన వీడియోకి వస్తాయి. మన వీడియో ఇంకొంతమంది సాయి భక్తులకు రీచ్ అవుతుంది. కాబట్టి ఇక నుండి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సాయి కూడా చేస్తారని కోరుకుంటూ, ఆశిస్తూ, భావిస్తూ ఉన్నాను. ఇక బిడ్డ, ఎంతో కాలంగా నా కష్టాలు తీర్చటం లేదు బాబా. నిద్ర లేచినప్పటి నుంచి కూడా సాయి సాయి అంటావు, నీ నామస్మరణలో బతికేస్తున్నా. ఏ కష్టం వచ్చినా, ఏ కాస్త నలతగా అనిపించినా కూడా ముందుకు గుర్తొచ్చేది నువ్వే. నా తండ్రే గుర్తొస్తాడు. ఏ కష్టం వచ్చినా నీకే చెప్పుకునేదాన్ని, నిన్నే మొరపెట్టుకునేదాన్ని. బాబా నాకు ఈ కష్టం వచ్చింది, నా కష్టం ఎప్పుడు తీరుస్తావు, ఎన్నాళ్ళు నాకు ఈ శిక్ష కష్టాలు, నాకు ఈ బాధలు అని చెప్పి అనుకున్న పని ఒక్కటి జరగటం లేదు. ఒక శుభకార్యం కూడా చేయలేకపోతున్నాను. నాకు బ్రతికెందుకు తండ్రి ఇలా చేశావు? ఒకవైపు నా పరిస్థితి ఇలా ఉంటే ఇంటి పరిస్థితి ఇంకోలా, పిల్లల పరిస్థితి ఇంకోలా ఉంటే ఏమవ్వాలి? నిన్ను నమ్ముకున్నందుకు ఇదేనా తండ్రి నువ్వు మా మీద చూపిస్తున్న కరుణ అంటూ నిలదీశావు కదా బిడ్డ, నిందించావు కదా. నీ సాయి కూడా అన్నీ కూడా గుర్తే ఉన్నాయి. నువ్వు ఉన్నావా, అసలు సాయి లేడు అన్న మాట కూడా నీ నోట నుంచింది కదా. అన్నీ కూడా నీ సాయి చెవులో తిరుగుతున్నాయి బిడ్డ, వాటిని మోగుతున్నాయి, అలా వినపడుతూనే ఉన్నాయి. నా బిడ్డ ఎంత కష్టంలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుంది అని ఒక్క నిమిషం ఆలోచించాను. అందుకే నా బిడ్డ జీవితాన్ని సరి చేయాలని, బాగు చేయాలని, సుడి తిప్పాలని శ్రావణ మాసపు కానుకతో ఇప్పుడు నీ ముందుకు వచ్చాను తల్లి. అందుకున్నావంటే నీ బ్రతికే బంగారం అయిపోతుంది. అదృష్టం నీ వద్ద ఉంటుంది. ఎటు చూసినా శుభవార్తలు, ఎటు చూసినా ఆనందాలే. కాబట్టి నీ తండ్రి ఇచ్చిన కానుకని, ఆయన ఇస్తున్న కానుకను అందుకుంటావు కదా, జాగ్రత్తగా అందుకో తల్లి. అసలు నేల పాలు చేయకు. ఎందుకంటే నీకు ఈ రాబోయే రోజులు ఎలా ఉన్నాయి అంటే ఈ శ్రావణ మాసంతో మొదలవుతుంది నీ జీవితం. ఇంతకుముందు శ్రావణ మాసానికి ఒకలా ఉండేది, శ్రావణ మాసం తర్వాత ఒక్కొక్కలాగా మారబోతుంది ఆ నీ జీవితం. ఇది ఒక సువర్ణ అధ్యాయంగా నిలబోతుంది తల్లి నీ జీవితంలో. నీకు పూర్తిగా అనుకూలంగా ఉండబోతుంది. నీ జీవితంలో అనేక కీలక విషయాలలో అమూల్యమైన మలుపులు, సానుకూలమైన మార్పులు నీవు చూడబోతున్నావు. ఈ శ్రావణ మాసం ప్రత్యేకత ఏమిటో నీకు తెలుసా తల్లి? చాలా కాలంగా ఎదురుచూస్తున్న శుభ ఫలితాలు ఒకదాని వెంట ఒకటి నీకు రాబోతున్నాయి. దాదాపు అన్నీ ఒకేసారి కూడా ఈ 5 రకాల శుభవార్తల రూపంలో నేను పలకరించబోతున్నాయి. సిద్ధంగా ఉండు. ఇది నీలో ఒక నూతన ఉత్సాహాన్ని నింపుతుంది, ఒక కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. ఒక జీవితం నా జీవితంలోకి వస్తున్న నువ్వు అనుభూతి చెందుతావు. జీవితం ఒక కొత్త మలుపు తిరగబోతుంది. నీ సాయి తిప్పబోతున్నాడు. చీకట్లన్నీ తొలగిపోయి వెలుగులు ప్రసరించే కాలం తల్లి ఇది. నీ సాయి నీ జీవితంలోకి కొత్త వెలుగులను తీసుకురాబోతున్నాడు. చీకటినంతా కూడా తరిమేయబోతున్నాడు, చీకటినంతా కూడా పారదోలేయబోతున్నాడు. ప్రతికూలతలన్నీ కూడా తొలగిపోయి కేవలం ఇక అనుకూలమైన ఫలితాలు మాత్రమే నీకు వస్తాయి. నీ దగ్గరికి చేరుస్తాడు నీ సాయి. సాధారణంగా ఒక శుభవార్త వెంటనే మనసు ఆనందంతో నిండిపోతుంది. అలాంటిదే నీకు ఈ శ్రావణ మాసంలో ఒకేసారి 5 రకాల శుభవార్తలు నువ్వు వినబోతున్నావు తల్లి. అలా పెంచడమే కాకుండా నీ ఆత్మవిశ్వాసాన్ని కూడా ఎంతో అవి ఉపయోగపడతాయి.
నేను ఏదైనా చేయగలను, సాధించగలను అన్న ధైర్యం, ధీమా నీలో వస్తాయి. నీ సాయి ఇవన్నీ కూడా నీలో చెప్పబోతున్నాడు. నాకు పిరికితనంతో బతికేశావుగా, నా వల్ల ఏమీ కాదు, నాకు ఏది అనుకూలించటం, నాకు ఏ పని జరగటం లేదు, ఎందుకు బాబా ఇలా అవుతుంది అని నీ జీవితం మీద ఆశను కూడా వదిలేసుకొని బతికేస్తున్నావుగా తల్లి. అవన్నిటినీ కూడా మర్చిపో. ఈరోజు ధైర్యంగా ఏదైనా చేయగలను, సాధించగలను, సాయి నాతో ఉన్నాడు, ఒక్క గొప్ప ధైర్యం నీకు మనోనిబ్బరం వస్తుంది, ధైర్యం వస్తుంది, ధైర్యం వస్తుంది. అంత గుండె ధైర్యంతో నువ్వు ముందడుగు వేయబోతున్నావు. నీకేసుకో తల్లి, లెక్క పెట్టుకో రోజులుగా. ఇలాంటి ఒక 5 అద్భుతమైన శుభవార్తలను, సానుకూల ఫలితాలను ఇప్పుడు నువ్వు అందుకోబోతున్నావు. నీ సాయి నీకు అందించబోతున్నాడు. ఇప్పుడు ఈ క్షణం ఎలాంటి ఏమరపాటొద్దు, నిర్లక్ష్యం అంతకంటే వద్దు. చేస్తున్న పనులన్నీ కాసేపు పక్కన పెట్టి నీ భవిష్యత్తుకు మార్చబోతున్నప్పుడు నీ గడియలు, క్షణాలు, నిమిషాలు జాగ్రత్త అయితే నీకు ఏదైతే పిత్రార్జిత ఆస్తులు ఉన్నాయో వాటి వల్ల లాభాలు కలగబోతున్నాయి. అలాగే నీ చుట్టూ వాళ్ళ నుంచి కూడా అభిమానాన్ని పొందబోతున్నావు. నీ ఊహలు వేరే అంచనాలు ఎల్లవెల్లలా కూడా నిజమవుతుంటాయి. నీకు అంతా కూడా కలిసి రాబోతుంది తల్లి. ఇక ఆ విషయంలో నీకు వస్తే నీకు ఈ శ్రావణ మాసం లేదా నువ్వు వినబోయే మొదటి శుభవార్త ఏమిటంటే నీ ఆర్థిక పరిస్థితికి సంబంధించినటువంటి ఒక విషయం. ఈ శ్రావణ మాసం తర్వాత నీ ఆర్థిక పరిస్థితి ఇంకా గణనీయంగా పెరగబోతుంది. ధన ప్రవాహానికి ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోబోతున్నాయి. నువ్వు ఊహించని మార్గాల నుంచి కూడా డబ్బు నిన్ను వెతుకుంటూ రాబోతుంది, నిన్ను చేరబోతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఏదైతే ఉందో దాంట్లో బాబా నేను కనీసం ఒక్క 1000 రూపాయలు, 5 రూపాయలు, 10,000 రూపాయలు కూడా బ్యాంక్ బ్యాలెన్స్ పొదుపు చేసుకోలేకపోతున్నాను మనీ బాబు అన్నావు కదా, ఆ బ్యాంక్ బ్యాలెన్స్ ఈరోజు విపరీతంగా పెరిగే అవకాశం వచ్చింది బిడ్డ. ఉద్యోగంలో చేస్తున్న బిడ్డలైతే ఖచ్చితంగా పెరుగుదల అనేది ఉంటుంది. శుభవార్త వింటావు, నీకు ప్రమోషన్ వస్తుంది, పై స్థాయికి వెళ్తావు, నీ జీతం పెరుగుతుంది, నీ సంపాదన పెరుగుతుంది, వ్యాపారం చేస్తున్న వ్యాపారంలో అభివృద్ధి జరుగుతుంది. ఎక్కడి నుంచో ఒకవైపు డబ్బు అన్నది నీ వైపు ఆకర్షణకు గురవుతుంది. ఆర్థిక లాభాలు కూడా విపరీతంగా పెరగబోతున్నాయి. చాలా కాలంగా కూడా వాయిదాలు పడుతూ వస్తున్న నీ డబ్బులు ఏవైతే ఎవరికి వచ్చావో అవి పెట్టిన వాయిదా పడుతున్నాయి, పెండింగ్ పడుతున్నాయి, రావాల్సినవి అన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కూడా ఈ శ్రావణ మాసం తర్వాత ఈ శ్రావణ మాసంలోనే నీకు అందబోతున్నాయి. నీ బ్యాంకులోకి అన్నీ కూడా పడబోతున్నాయి, నీ బ్యాంకులోకి రాబోతున్నాయి. ఇక అంతేకాకుండా నువ్వు పనిచేసే చోట నీవు పనితీరుని మెచ్చి నీకు అదనపు డబ్బు కూడా ఇవ్వడం జరుగుతుంది. అంటే అన్ని విధాలుగా నీకు కలిసి వస్తుంది. ఇక ఎక్కడైతే నువ్వు వ్యాపారం చేస్తున్నావో అక్కడ లాభాల పంట పండే అవకాశం కూడా ఈ సాయి కలిగిస్తున్నాడు బిడ్డ. నువ్వు ఎక్కడ డబ్బు పెట్టావు, ఇన్వెస్ట్మెంట్ చేసావు, పెట్టుబడి పెట్టావు, దానికి రెట్టింపు ఫలితాలు లాభాలు నీకు అందిస్తున్నాడు నీ సాయి. కొత్త వ్యాపారాలు మళ్ళీ మొదలు పెట్టడానికి కూడా నీకు అవకాశాలు కల్పిస్తున్నాడు. అంతా కూడా నీకు అవకాశాలు కూడా నీకు కల్పిస్తున్నాడు. నీ మనసుకు ఏది అనిపిస్తుందో, నువ్వు ఏది ఊహిస్తావో, ఏది ఆశిస్తావో అదంతా కూడా నిజమయ్యే రోజులు వచ్చేసాయి. వ్యాపారం చేస్తున్నావు కదా, ఆ వ్యాపారం అయితే ఇంకా వ్యాపారం చేస్తూ ఉన్న బిడ్డలైతే వ్యాపారంలో లాభాలు లేవు బాబా. ఎటువంటి ఎంతోమంది కన్నీళ్ళు పెట్టుకుని ఎంతోమంది ఉన్నారో ఆ నమ్మకాలు పెరుగుతాయి. మీ ఖజానాన్ని పెరగబోతుంది బిడ్డ, ఈ విషయం గుర్తుపెట్టుకో. నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, ఖజానా పెరుగుతుంది. నీ వ్యాపారం అనేది ఒక్కటి కాదు, రెండు కాదు, 4-5 బ్రాంచ్లు పెట్టే అవకాశం కూడా కలుగుతుంది. అనుకూలమైన సమయం, అనుకూలమైన కొత్త బ్రాంచ్లను ప్రారంభించబోతున్నావు. కొత్త ఉత్పత్తులను కూడా నువ్వు తయారు చేయబోతున్నావు. ఇలాంటి అద్భుతమైన అవకాశాలలో నీ సాయి నీకు ఇస్తున్నాడు. గతంలో నువ్వు ఏదైనా పెట్టుబడి పెట్టి ఉన్నా, ఎక్కడైనా డబ్బు ఇన్వెస్ట్ చేసి ఉన్నా దాన్ని నువ్వు ఉంచి కూడా నువ్వు ఒక వంతు నీకు పదింతలు అయ్యే రాబోతుంది. భూమి వెళ్ళిన ఆస్తుల అమ్మకాలకు కూడా ద్వారా నీకు విపరీతమైన లాభాలు నీకు అందబోతున్నాయి. కొత్తగా పెట్టుబడి పెట్టడానికి కూడా ఇది సరైన సమయం బిడ్డ. ఏదైనా సరే నువ్వు మొదలు పెట్టాలి అనుకుంటే ఎంతకాలం కూడా నేను ఒక వ్యాపారం మొదలు పెట్టాలి, ఏదో ఇల్లు కట్టాలి, ఏదో మొదలు పెట్టాలను అనుకున్నావు కదా, అవన్నీ కూడా ఈ సమయంలో మొదలుపెట్టు. అన్నీ కూడా విజయవంతంగా పూర్తవుతాయి. నువ్వు ఒకటి విధంగా పెడితే నువ్వు 10 విధాలుగా లాభం వస్తుంది. అలాంటి అద్భుతమైన రోజు ఇక్కడైతే పెట్టుబడి పెట్టావో అందులో పదింతల సంపాదన అనేది అభివృద్ధి చెందబోతుంది. అలాగే పాత అప్పుల నుంచి నీకు విముక్తి అనేది లభిస్తుంది. రుణాలను తీర్చగలిగే శక్తి, సోమత, ఆర్థిక సోమత నీ సాయి నీకు ఇవ్వబోతున్నాడు. మొత్తం కూడా అప్పులను తీర్చేసి గుండెల మీద చేసుకొని హాయిగా ప్రశాంతంగా నీ బ్యాంక్ అకౌంట్లో ఇంకాస్త ధనాన్ని కూడా పెట్టుకుని ప్రశాంతంగా జీవించు బిడ్డ. ఇది నీకు మానసికంగా ఎంతో ప్రశాంతతనిస్తుంది. ఎప్పుడు నీ దగ్గర రూపాయి ఉండదు, మానసిక ప్రశాంతత లభిస్తుంది. నీ దగ్గర ఒక రూపాయి ఎప్పుడు ఉంటుందో, నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు నీకు ప్రశాంతత వస్తుంది. నువ్వు ఇతరులకు ఇచ్చిన అప్పులు కూడా తిరిగి వసూలు అవ్వబోతున్నాయి. వారంతట వారే నీ బ్యాంకులో లేయబోతున్నారు, ఆ డబ్బులు జమ చేయబోతున్నారు. అలాగే ఏదైనా వారసత్వంగా వస్తున్న ఆస్తి ఊహించని ఇతర మార్గాల ద్వారా ఆకస్మిక ధనలాభం పొందే సూచనలు కూడా బలంగా ఉన్నాయి తల్లి. మొత్తం మీద ఈ శ్రావణ మాసం నీకు లక్ష్మీదేవి కృప కటాక్షం నీకు సంపూర్ణంగా ఉండబోతుంది. నీ సాయి అనుగ్రహం నీ మీద నిండుగా మెండుగా ఉండబోతుంది. ఆర్థికంగా నీ పటిష్టతమైన స్థితికి నువ్వు చేరుకోబోతున్నావు. ఆర్థికంగా నీ పటిష్టమైన స్థితికి నువ్వు చేరుకోబోతున్నావు. ఖచ్చితంగా అనవసరమైన ఖర్చులన్నీ తగ్గిపోయి పొదుపు పెరుగుతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ పెరగడం నువ్వు గమనిస్తావు, ఆశ్చర్యపోతావు. నీ బాబాకు thanks కూడా చెప్పుకుంటావు బిడ్డ. ఏంటంటే సంబంధాలకు సంబంధించి నీ బంధువులకు మరియు స్నేహితుల నుండి కూడా నీకు పూర్తిగా సహకారం, మద్దతు అన్నీ కూడా లభిస్తాయి. ఏ పని చేయాలన్నా, ఏ పని మొదలు పెట్టాలన్నా నువ్వు చేయి మేమున్నామంటూ ప్రతి ఒక్కరు కూడా నీకు సహాయం అందివ్వబోతున్నారు. ఇన్నాళ్ళుగా కూడా నువ్వు ఏదైనా సహాయం అడిగితే మొహం చాటేసిన వాళ్ళు, మొహం తిప్పుకొని వెళ్ళిపోయిన వాళ్ళే ఈరోజు మేమున్నామంటూ వస్తారు. అలాంటి ఒక అద్భుతమైన సమయాన్ని నీ సాయి నీకు అందివ్వబోతున్నాడు. అన్నీ అనుకూలంగా మార్చేస్తాడు. దాని ద్వారా నీకు అనేక విధాలుగా లాభం ఉంటుంది. గతంలో ఏదైనా మనస్పర్ధల కారణంగా దూరమైన బంధువులు లేదా స్నేహితులు తిరిగి మళ్ళీ దగ్గర అవుతారు. బాధ కూడా, సమస్య కూడా, బంధాలు కూడా, సంబంధాలు కూడా తిరిగి మళ్ళీ అన్నీ కూడా చక్కబడతాయి. అన్నీ కలవటం, వారితో సమయం గడపడం నీకు ఆనందాన్ని ఇస్తుంది. అనవసరమైన సమయంలో బంధువులు లేదా స్నేహితులను నీకు ఆర్థిక సహాయం చేయడానికి ముందుకు వస్తారు. ఇది ఉండి లేని అపురూపంలా కావచ్చు, లేదా నేరుగా సహాయం రూపంలో, ఇది ఉండి లేని అపురూపంలో కావచ్చు, లేదా నేరుగా సహాయం రూపంలో కావచ్చు, వారి సహాయం నీకు అందుతుంది. ఒక పెద్ద ఆర్థిక సమస్య నుంచి కూడా నువ్వు బయటపడగలుగుతావు. నీ బంధువులు లేదా స్నేహితులు వాళ్ళు నీకు మద్దతుగా ఉంటారు, సిఫారసు చేస్తారు. దాని ద్వారా నీకు కొత్త అవకాశాలు, అంటే ఉద్యోగ అవసరాలు, వ్యాపార అవకాశాలు, ఇక ఎందులోనైనా సరే ఒక ప్రాజెక్టులో కావచ్చు, ఇలా వారి ద్వారా కొత్త అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సమయంలో జాగ్రత్త, ఆచితూచి అడుగు వెయ్యి. నీ ఎదుగుదలకు ఇవన్నీ కూడా ఎంతో ఉపయోగపడతాయి బిడ్డ. నువ్వు ఏదేమైనా కష్టమైన పరిస్థితుల్లో నీ బంధువులు, నీ మిత్రులు అండగా నిలుస్తారు. ఆర్థిక మద్దతు, సలహాలు నీకు కొండంత ధైర్యం ఇస్తాయి, ముందుకు నడిపిస్తాయి. వారి పాత్ర కూడా నీ జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రగా ఉంటుంది. నువ్వు బంధువులతో, స్నేహితులతో విందుల్లో, వినోదాలలో కూడా చక్కగా ఆనందంగా గడుపుతావు. అంటే ఇన్నాళ్ళు కాకుండా ఇన్నాళ్ళు మీ మనస్పర్ధలు అన్నీ తొలగిపోయి పండుగ చేసుకోవడం అనేది మొదలవుతుంది ఈ శ్రావణ మాసంలో. ఎందుకంటే శ్రావణ మాసం అంటేనే ఒక సంబరంతో కూడినటువంటి ఒక మాసం. అలాంటి మాసంలో మీ బంధువుల రాక, నీ ఇంట్లో పండగ వేడుకలు అన్నీ కలిపి ఒక అద్భుతమైన మాసంగా నీకు ఉండబోతుంది. అలాగే సమాజంలో గౌరవం పెరుగుతుంది. దాని ద్వారా మీకు గొప్ప పలుకుబడి, కొత్త వ్యక్తులతో పరిచయాలు కూడా ఏర్పడబోతున్నాయి. అయితే మూడో శుభవార్త ఏమిటంటే సంతానానికి సంబంధించిన నీ పిల్లలు ఎవరైతే ఉన్నారో పిల్లల కారణంగా నీకు గర్వకారణమైన విజయాలన్నీ కూడా తెలుస్తాయి. పిల్లలకు సంబంధించి వారి తరపున గర్వకారణమైన వార్తలు, శుభవార్తలు తెలుస్తాయి. వారు పెరుగుతున్నట్టు మీరు చూసి హృదయంతో ఆనందంతో పొంగిపోతావు తల్లి. ఎందుకంటే బిడ్డ ఎదిగి ఎప్పుడు మంచిగా దశలో ఉంటుందో అప్పుడు అంతకన్నా బాధ్యత, సంతోషం ఇంకొకటి ఉండదు తల్లి. ఇక వారు ఎక్కడైనా సరే ఒక హోదాలో ఉద్యోగం సాధిస్తారు. దాన్ని వారు కోరుకున్న ఒక చోట ఉద్యోగం లేదా రెట్టింపు సంతోషాన్ని ఇస్తుంది. పిల్లలు చేస్తున్న ఉద్యోగాలలో మనకు ప్రమోషన్ వస్తుంది. ఒకవేళ విదేశాలకు వెళ్ళాలి అని అనుకుంటే అది కూడా వారికి సాధ్యమవుతుంది. వారి జీతాల్లో వారి డబ్బులు విపరీతంగా పెరగబోతున్నాయి.
వారి పనికి మంచి గుర్తింపు లభించి వాళ్ళ అధికారుల మన్ననలు కూడా పొందుతారు. వారి పనితీరును గుర్తించి వారి పై అధికారులు వారిని మెచ్చుకుంటారు కూడా. వారి పనికి తగిన ఇంకాస్త బాధ్యతను అప్పగించి దాంతోపాటు ఆదాయాన్ని కూడా పెంచుతారు. ఒక మంచి ఉన్నత స్థాయికి కూడా తీసుకెళ్తారు. బిడ్డల పరంగా తీసుకుంటే కూడా ఈ విధంగా కూడా ఒక పెద్ద శుభవార్తని అందుకోబోతున్నావు తల్లి. మీకు తల్లిదండ్రులకు బిడ్డలకు ఎదగడం కన్నా అంతకన్నా మించి శుభవార్త ఏముంటుంది? వారి భవిష్యత్తుకు బంగారు బాటలు వేస్తుంది. అంతేకాదు, నీ బిడ్డలు ఎంతో ప్రేమగా గౌరవంగా చూసుకునే రోజులు వచ్చాయి. బాబా, నా బిడ్డలు నన్ను సైతం పట్టించుకోవడం లేదు తండ్రి, నన్ను మాట్లాడట్లేదు, నేను ఎలా ఉన్నావా లేదా అని కనీసం మాట వరుసకైనా అడగటం లేదు తండ్రి అని అన్నిసార్లు బాధపడ్డావు. ఇక మీదట వారిని మీరు గౌరవంగా చూసుకుంటారు, ప్రేమగా చూసుకుంటారు. బిడ్డలకి ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. దాని ద్వారా మీకు మరింత ఆనందం అయితే సంతృప్తి వెంటగట్టలేనిది అన్నీ కూడా నీకు చెందబోతున్నాయి. నాలుగో శుభవార్త, నీ కుటుంబంలో జరగబోయే శుభపాటి అద్భుతమైన సంబంధించిన చాలా కూడా వాయిదా పడిపోతున్నాయి. పిల్లలకు పెళ్ళిళ్ళు అవ్వచ్చు, లేదా వారి సంబంధాలు చూసే విషయంలో కావచ్చు. ఎందుకంటే వివాహ వయసు వచ్చిన బిడ్డలు ఎవరైతే ఉన్నారో వారికి మంచి సంబంధాలు చూడాలి అని ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నావు. నువ్వు కోరిన కోరికలు కూడా ఒకటి ఉంది బిడ్డ. బాబా, నువ్వు నా బిడ్డ వయసు వస్తుంది, నా మంచి సంబంధాలు కుదరటం లేదు, పెళ్లి చేయాలి, దారి చూపించాలి అని అడిగావు కదా, ఆ రోజు ఇప్పుడు వచ్చింది బిడ్డ. ఆ శుభకార్యం నీ ఇంట్లో జరగబోతుంది. మంచి సంబంధాలు నీ ఇంటిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. నువ్వు కోరుకునే విధానంగా మంచి కుటుంబం నుంచి సంబంధాలు రావడంతో పాటు ఈ సంతోషానికి అవధులు కూడా లేకుండా పోతున్నాయి. వివాహ నిశ్చితార్థం లేదా వివాహం ఈ శ్రావణ మాసం లేదా శ్రావణ మాసం తర్వాత మొదలవబోతున్నాయి. కొత్త ఇల్లు కట్టాలని చెప్పి లేదా కొనుక్కోవాలని ఎంతో ఆశపడుతున్నావు, ఎన్నో ఏళ్ళుగా ప్రయత్నిస్తున్నావు, ఆ కోరిక కూడా తీరబోతుంది. నువ్వు కొత్త ఇంట్లోకి అడుగు పెట్టబోతున్నావు, కొత్త జీవితంలోకి నాంది పలకబోతున్నావు, కొత్త అధ్యయనానికి నాంది పలకబోతున్నావు. సంతానం కోసం ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో, బాబా పెళ్ళై ఇన్నేళ్ళయింది, నాకు ఇంకా కూడా సంతానం కలగలేదు బాబా అని ఎవరైతే నన్ను బాధగా ఆర్తిగా అడిగారో అలాంటి బిడ్డలకి సంతానం యోగం ఉంది. ఈ శ్రావణ మాసంలో శుభవార్త చక్కగా లేదా శ్రావణం తర్వాతనైనా శుభవార్త చెప్పబోతున్నారు. అంటే కుటుంబంలో ఆనందం, ఉత్సాహం అన్నీ కూడా తొణికిసలాడుతాయి. ప్రతిరోజు కూడా పండగలా ఉండబోతుంది. ఎటు చూసినా శుభవార్తలే, ఎటు చూసినా ఎటు ఒక వైపు నుంచి డబ్బు వస్తుంది. అందరు కూడా పిలవడం, తలవడం, నిన్ను వచ్చి పలకరించడం, నీకు సమాజంలో గౌరవం, పేరు, ప్రతిష్ట ఇంట బయట అంతా కూడా జరుగుతుంది బిడ్డ. ఒక రకంగా నీ జీవితం సుడి తిరగబోతుందని నువ్వు అర్థం చేసుకో. ఇక చేసుకునే పని నువ్వు ఏదైనా సరే, ఆ పని ఉద్యోగమైనా నీ వృత్తి అయినా కుల వృత్తి అయినా, వ్యవసాయమైనా, ఏదైనా నువ్వు అందులో నువ్వు ఊహ కూడా అందని కొన్ని మార్పులు జరగబోతున్నాయి. నువ్వు ఊహించని విధానంగా ఎంతో మార్పు జరుగుతుంది, ఎంతో లాభం జరగబోతుంది. ఎందుకంటే నీ కష్టానికి, నీ తెలివికి నీ గుర్తింపు లభిస్తుంది. దానికి ఒక ఆదాయం అనేది రాబోతుంది. నీ కష్టాన్ని ఫలితం రాబోతుంది. ఎందుకంటే నీకు ఉద్యోగంలో ప్రమోషన్ రావచ్చు, వ్యాపారంలో అభివృద్ధి పెరగవచ్చు, లేదా నువ్వు వ్యవసాయం చేస్తే అందులో రెట్టింపు లాభాలు రావచ్చు. ఎక్కడైనా సరే అన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. నీ మాటకు విలువ పెరుగుతుంది. ఎవరైతే ఇన్నాళ్ళుగా నీకు పోటీగా ఉన్నారో, ప్రతి దాంట్లో కూడా నీకు ఎదురు పడుతూ ఉన్నారో అలాంటి వారు పక్కకు తప్పుకుంటారు. బిడ్డ, ఏ శ్రావణ మాసం కనుక ఎలా ఉండబోతుంది అంటే ఒక రకంగా నీ జీవితాన్ని సుడితిప్పబోతుంది. నీకు డబ్బునిస్తుంది, ఆస్తినిస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, పేరునిస్తుంది, ప్రతిష్టనిస్తుంది, ప్రమోషన్ ఇస్తుంది, వ్యాపారాన్ని లాభాలను ఇస్తుంది, సంతానాన్ని ఇస్తుంది, నీ బిడ్డలకు పెళ్ళిళ్ళ కోసం పెళ్ళిళ్ళు జరిగేలా చేస్తుంది, బిడ్డలకి మంచి పేరు ప్రతిష్టనిస్తుంది, మనశ్శాంతిని ఇస్తుంది, ప్రశాంతతని ఇస్తుంది, జీవితం ఒక ఆనందంగా ఉండబోయేలాగా చేస్తుంది. నీ జీవితమే మారబోతుంది. నీ బ్యాంక్ బ్యాలెన్స్ విపరీతంగా పెరగబోతున్నాయి. ఏదో విధంగా డబ్బు నీ దగ్గరికి వస్తూనే ఉంటుంది. ఇక సంతోషంతో ఆనందంతో నీకు ఎన్నలేని ధైర్యం వస్తుంది. ఆనందంతో నీకు ఎన్నలేని ధైర్యం వస్తుంది, మనోనిబ్బరం వస్తుంది. ఆత్మవిశ్వాసంతో ఏదైనా కూడా ముందుకు అడుగులు వేయాలని ఇక నుంచి నీకు ఉన్న ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి, అప్పుల బాధలు తొలగిపోతాయి. నీకు రావాల్సినవన్నీ కూడా నీకు అందుతాయి, చెందుతాయి. నువ్వు కోరుకున్న ప్రతి ఒక్క పనిని కూడా, ప్రతి ఒక్క కోరిక కూడా, ప్రతి ఒక్క కల తీరుతుంది, నెరవేరబోతుంది. ఇంతకి అద్భుతమైన అవకాశాన్ని, ఇంతటి అద్భుతమైన ఒక కానుకని ఈ శ్రావణ మాసం సందర్భంగా నీకు సాయి నీకు ఇస్తున్నాడు బిడ్డ. అందుకో జాగ్రత్తగా. మంచి సమయం వచ్చింది కదా, ఎలా పడితే అలా నడుచుకోకు, ఎలా పడితే అలా మాట్లాడకు. మంచి సమయం వచ్చినప్పుడు ఇంకా నువ్వు అణిగి మణిగి ఒదిగి నడిస్తే, ఇంకా మంచిగా ఉంటే ఆ ఫలితాలు ఇంకా రెట్టింపు అవుతాయన్న విషయాన్ని మర్చిపోకు. మనిషికి విజయం వచ్చేటప్పుడు తలకు పొగరు ఎప్పుడు కూడా ఎక్కకూడదు, కళ్ళు ఎప్పుడు కూడా నెత్తికెక్కకూడదు. ఎక్కడ ఉండాల్సిన అక్కడ అన్నీ కూడా అనుకూలం పెట్టుకుంటేనే నీ విజయం నీ సొంతం అవుతుందని గుర్తుపెట్టుకో అంటే బాబాగారు ఈరోజు అలాగే బిడ్డ ఈ సందేశం నువ్వు విని ఎంత ఆనందపడ్డావో అలాగే ఇంకొంతమంది బిడ్డలు కూడా ఆనందపడాలి అంటే ఖచ్చితంగా ఈ సందేశాన్ని ఒక ముగ్గురు వ్యక్తులకి నువ్వు షేర్ చేసినట్లయితే నీకు ఇంకా త్వరగా మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా త్వరగా అదృష్టాలు అనేటివి నీ జీవితంలోకి వస్తాయి.
అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. ఇక అందరు కూడా ఒక్కసారి నాతో పాటు ఓం సాయిరామ్ అంటూ మనసులో అనుకొని ఓం సాయిరామ్ అంటూ ఇక్కడ కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాం. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అందరు బాగుండాలి, అందరిలో మనం ఉండాలి, బాబాగారి ఆశీస్సులు అందరి పైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి బాబాగారు చెప్పిన ప్రతి ఒక్క మాట కూడా మన జీవితంలో వర్తిస్తుంది కాబట్టి మనం నమ్మకంతో, భక్తితో, శ్రద్ధతో కనుక నమ్మకంతో ఉంటే అంతా మంచి జరుగుతుంది. ఓం సాయిరామ్. శ్రద్ధ సబూరి. ఓం సాయిరామ్.